ఈ ఉల్లిపాయ, ఇది ఉల్లిపాయ కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకొని బిర్యానీలో వేసుకుంటే.
ఏంటక్క అది? ఉమ్. ఇందులో ఇప్పుడు ఏమేమి వేసావు?
అల్లం పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర,
ఆ, ఉమ్, ఉమ్,
పుదీనా, బిర్యానీ ఆకు, మా ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ రసం, గరం మసాలా, ధనియాల పౌడరు వేసా.
ఉమ్, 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 ఉమ్.
ప్రజెంట్
ఇవేంటివి? ఇక్కడ ఏదో ఆకు కనిపిస్తుంది, ఇదేంటి?
ఇది బిర్యానీ ఆకు మా అమ్మాయి ఇంట్లో పెట్టి పెంచుతుంది అనమాట.
ఓకే.
అది ఇప్పుడు దీనిలో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది.
అంటే బిర్యానీ వాసన వస్తుందా?
వస్తుంది, మంచి వాసన వస్తుంది.
ఇదైతే కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర, పుదీనా.
ఇందులో ఇది ఈ కా ఇది ఎంత క్వాంటిటీ? ఎన్ని కిలోలు?
ఇది ప్రజెంట్గా వచ్చి చికెన్ వచ్చి కేజీన్నర, రైస్ రెండు కేజీలు వేసుకున్నాం అన్నమాట.
ఉమ్. అంటే చికెన్ తక్కువ తింటారని.
తక్కువ తింటాం అట్లా.
ఆ?
రైస్ కొంచెం ఒక చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి పీసులు తక్కువ తింటారు కాబట్టి అది రైస్ కొంచెం.
ఓకే. ఆ, ఉమ్.